ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ Jakka Peddanna నుండి. ఆ, ఇది మన నాన్ వెజ్ పికల్ ఇండస్ట్రీ అనుకోండి, స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్ అనుకోండి, ఏదైతే మన ఇండస్ట్రీ ఏం రెడీ అవుతుంది అనేది ఇప్పుడు మళ్ళీ అప్డేట్స్ వీడియో పెడుతున్నాము. ఓకే, ఇది లాస్ట్ వీక్లో మనము వీడియో మన లోగో ఒకటి లాంచింగ్ చేసుకున్నాము. జస్ట్ దీంట్లో అప్డేట్స్ ఉన్నాయన్నమాట. ఎందుకంటే రీసెంట్గా మనకి ఇంటర్వ్యూస్ అయిపోయినాయి. ఇంటర్వ్యూస్ అయిపోయినాక దగ్గర దగ్గర మూడు వందల మంది నుండి ఐదు వందల మందిని ఇక్కడ రిక్రూట్మెంట్ కోసం తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఏదైతే ఉందో వాళ్ళకి ప్రాజెక్ట్ మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసాం మనం. మన ప్రాజెక్ట్ని మొత్తం ఇక్కడ ఆల్రెడీ పోస్టర్ లాగా పెట్టేశాము. ఇంక్లూడింగ్ సీఎం వర్క్ అయినా సరే మనం ఇదే ప్రాజెక్ట్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము కంప్లీట్గా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే ఒకసారి వాట్సాప్లో సెండ్ ప్రాజెక్ట్ డీటెయిల్స్ అని పెట్టండి. నేను ఒకసారి ఆ పీడిఎఫ్ ప్రజెంటేషన్ మొత్తం మీకు పంపిస్తాను. అంటే ఇది ఎవరైనా సరే లోకల్లో ఇన్వెస్టర్స్, ఎందుకంటే ప్రొద్దుటూరు వరకు ఇన్వెస్ట్మెంట్ ఉంది, మిగతా వాళ్ళందరినీ ఆల్మోస్ట్ మనం క్లోజ్ చేస్తున్నాము. ఇక్కడ లోకల్ ఎంపవరింగ్ కావాలన్నారు కాబట్టి పాత ఇన్వెస్టర్లు అందరూ క్లోజ్ చేసి లోకల్లో ప్రొద్దుటూరులో ఈ ప్లాంట్ చూసుకునే వాళ్ళ ఇన్వెస్టర్లను పెట్టుకుంటున్నాం మనము. ఇది వచ్చేసి మన ఆఫీస్ లోపల, అంటే ఈ సెటప్ చూసారు కదా ఆల్రెడీ. అది కాకుండా ఇవన్నీ మన క్యాబిన్స్ అనమాట. కంప్లీట్గా మీట్ స్టాల్స్, ఇవన్నీ క్యాబిన్స్. ఇదిగోండి డీటెయిల్, ఇక్కడ నుండి అక్కడ దాకా మొత్తం ఇలా క్యాబిన్ రెడీ అవుతుంది. దీనికి ఇంకా పెయింటింగ్ వర్క్ ఉందన్నమాట మనకి. ఎందుకంటే మేబీ లెవెన్త్ నుండి ఫిఫ్టీన్త్ లోపల సీఎంతో ఇనాగ్రేషన్ ఉంటుంది. ఎప్పుడు ఏందనేది తెలీదు కాబట్టి ఈ వర్క్ నడుస్తూ ఉంది కంప్లీట్గా. ఇవన్నీ క్యాబిన్స్ ఆల్మోస్ట్ చెక్కలన్నీ కొడుతున్నాము. ఇది వచ్చేసి మన ఎనిమల్స్ కోసం హట్ అనమాట. ఈ కంప్లీట్గా ఇట్లా గుడిసెలు వేస్తున్నాం మనము. ఓన్లీ గ్లాస్తోనే వేస్తున్నాము. ఇది ఇదిగోండి మొత్తం ఇదంతా కంప్లీట్గా ఏంటంటే ఈ వెదర్ కండిషన్ని బట్టి ఇట్లా డిజైన్ చేయాలని ఉన్నాము మనము. ఏంటంటే అవి లోపల ఉన్న బర్డ్స్కి ఏం కాకుండా ఉండడానికి. ఇది వచ్చేసి మనము మన విజన్ అంతే. ఇది ఈ బ్రాండ్కి ఇట్లా ఉంటుందని చెప్పేసి ప్లాన్ చేసాము. ఇక్కడ వచ్చేసి మన స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్ ఏదైతే మనము వీటి కోసం పికల్స్ కోసం దీనికోసం బర్డ్స్ ఇస్తున్నా, అంటే బర్డ్స్ ఫార్మింగ్ చేస్తున్నామో ఆ ఫార్మింగ్ కోసం ఇవంతా రేరింగ్స్ అనమాట. ఈ కేజీలు మొత్తం డిజైన్ చేసాం కదా. ఆల్మోస్ట్ ఈ టూ త్రీ డేస్లో ఇది కూడా వర్క్ కంప్లీట్ అవుతుంది. ఇంకా ఇది క్లీనింగ్ వర్క్ ఉంది. ఇది టోటల్ సెటప్. ఇదంతా టోటల్గా డీటెయిల్ ప్రాజెక్ట్ ఏంటంటే మీకు ఆఫీస్కి వెళ్ళాక ఒకసారి నేను వీడియో పెడతాను. ఇప్పుడు సైట్లో ఉన్నాము. ఆల్మోస్ట్ ఈ వీడియో కంటిన్యూషన్ ఉంటుంది మీకు. అసలు అంటే డి- రేపు పొద్దున మీరు ఏం డీలర్షిప్ తీసుకోవాలా, డిస్ట్రిబ్యూషన్ తీసుకోవాలా, ఇంతమంది ఎంప్లాయీస్ ఏం వర్క్ చేస్తారు, ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, అసలు ఏంటనేది ఈ వీడియో కంటిన్యూషన్ ఉంటుంది. ఒకసారి చూడండి. ఇది మొత్తం మన ప్లాంట్. జస్ట్ ఏంటంటే ఇది అప్డేట్స్ కోసం పెడుతున్నాము, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఖచ్చితంగా అందరికీ ఇన్విటేషన్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరిని మనము ఆ రోజు ఒక మేము మెసేజ్ చేస్తాము. రావాల్సిన వాళ్ళందరూ, రాగలిగిన వాళ్ళందరూ రావాలని కోరుకుంటున్నాము. Thank you friends. ఇది ఫస్ట్ వీడియో కంటిన్యూషన్ అండి. యాక్చువల్లీ జ్యోతి ఫుడ్స్ ఇప్పుడు ఇంతమంది అంత పెద్ద కంపెనీ ఎందుకు కడుతున్నారు, ఇంతమంది ఎంప్లాయీస్ని ఎందుకు తీసుకుంటున్నారు, అసలు వీళ్ళు ఏం వర్క్ చేస్తారు, అసలు మీకు రెవెన్యూ ఎక్కడ నుండి జనరేట్ అవుతుంది, చాలా క్వశ్చన్స్కి దీంట్లో ఆన్సర్ ఉందండి. ఒకసారి డీటెయిల్గా చూడండి. అంటే మన దగ్గర ఉన్న ప్రాజెక్ట్ ఏంటంటే ఆల్రెడీ మీకు దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేశాం కదా కంప్లీట్గా. ఇదిగోండి మన ప్రాజెక్ట్ వచ్చేసి కంప్లీట్గా నాన్ వెజ్ పచ్చళ్ళు, జొన్న రొట్టెలు, millets, millet products, dry dry foods ఏదైతే ఉందో eggs, dry meat and eggs అనమాట. ఇది కాకుండా మనది వచ్చేసి కంప్లీట్ ప్రాజెక్ట్ వచ్చేసి ఈ హ్యాచరీ ఏదైతే ఉందో ఇదిగోండి, ఇట్లా హ్యాచింగ్ మిషన్స్ ఉంటాయి, ఇట్లా గుడ్డు గుడ్లు పొదిగించే మిషన్లు ఉంటాయి. వీటిలోకి వెళ్ళి పిల్లలు వస్తాయి. దీంట్లో ఇప్పుడు నేను one by one one by one చెప్తాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన ప్రాజెక్ట్ వచ్చేసి ఒక పార్ట్ పార్ట్ వన్ అనుకోండి, దీంట్లో ట్రైనింగ్ అనుకోండి, ఏదైనా అనుకోండి. ఇలాంటి హ్యాచరీ మిషన్లో మనము కోళ్ళు పెంచి అంటే స్కిల్ డెవలప్మెంట్ మీద జనాలకి మోటివేట్ చేసి ఇలా గుడ్లు తెచ్చి ఆ స్కిల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్ అయిన వాళ్ళకి పిల్లలు సప్లై చేస్తాము. జనాలకు అర్థం కాదు ఏంటంటే skill development college skill development college అంటున్నారు, ఏంటి స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పేసి ఈవెన్ ఎమ్మెల్యే కూడా అర్థం కాలేదు. స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్లో ఏంటంటే ఎవరైతే మన దగ్గర ట్రైనింగ్ తీసుకున్నారో ఆ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి మన దగ్గర ఇలాంటి మిషన్లు ఉంటాయి. ఇలాంటి మిషన్లో ఇప్పుడు దగ్గరికి వెళ్ళి చూసారు కదా, ఇలా గుడ్లు పొదిగిచ్చేసి ఇట్లా పిల్లలు వచ్చినాక తీసుకొని పెద్ద అయినాక మనమే తీసుకొని వాటిని పచ్చడికి అమ్మడమా, మాంసం కోసం అమ్మడమా, డ్రై మీట్ కోసం అమ్మడమా, మన దగ్గర ఉన్న ప్రాజెక్టులు మొత్తం సప్లై చేస్తాము. దాంతోపాటు మన దగ్గర కూడా కంప్లీట్గా ప్రొడక్షన్ అనేది ఉంటుంది అన్నమాట. అంటే పచ్చళ్ళ కోసం వాడతాము, లేకపోతే మీట్ ఎక్స్పోర్ట్ చేస్తాము. ఈ ట్రైనింగ్ ఏదైతే ఈ గుడ్లు పొదిగిచ్చేసి ఇవన్నీ పిల్లలు వచ్చినాక ఎలా పెంచాలి అనే దాన్నే స్కిల్ డెవలప్మెంట్. ఒక దాంట్లో నైపుణ్యము. ఎందుకంటే ఈ చాలామంది లేరు, అర్థం కావట్లేదు స్కిల్ డెవలప్మెంట్ అంటే. ఇట్లా ఈ కోడి పిల్లని ఈ దశ నుండి పెంచి పెద్ద చేసి మళ్ళీ గుడ్డు పెట్టించిన తర్వాత తీసుకొని రావడానికి స్కిల్ అంటారు. దాన్ని డెవలప్ చేసుకోవడానికి స్కిల్ డెవలప్మెంట్ అంటారు. ఇది ఓన్లీ చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్ కానీ ఈ విజన్ తెలుస్తుంది తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి చెప్పినా అర్థం కావట్లేదు. అందుకు మనము అసలు ముఖ్యమంత్రిని ఎందుకు ఇన్వాల్వ్ చేయాలా, ఎందుకు ఇంత ఫోర్స్ చేస్తున్నాము, ఎందుకు చేయాలి అనే దాని మీద మనం ఈ ప్రాజెక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఎంతోమంది ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ఉంది కదా, ఈ హ్యాచింగ్ మిషన్ అనేది మనం ఇరవై లక్షల మందికి దారి చూపిస్తున్నాము, ఇరవై లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి ఫస్ట్ ఈ హ్యాచరీ మిషన్, ఈ హ్యాచరీ మిషన్ దగ్గర నుండి పిల్లలు వస్తాయి, గుడ్లు వస్తాయి. నెక్స్ట్ వచ్చి ఇదిగోండి ఇలా వస్తాయి, ఇవి ఉన్నాయి కదా ఆల్మోస్ట్ అన్ని మన దగ్గర అన్నీ ఇగో రకరకాల గుడ్లు ఉన్నాయి దీంట్లో ఆల్రెడీ. ఇది నాటుకోడి గుడ్లు, దీంట్లో రెండు రకాలు ఉన్నాయి, దీంట్లో మూడు రకాల నాటుకోడి గుడ్లు ఉన్నాయి, కడక్నాథ్ గుడ్లు ఉన్నాయి, తెల్ల గుడ్లు ఉన్నాయి, దీంట్లో బాత గుడ్లు ఉన్నాయి, టర్కీ గుడ్లు ఉన్నాయి, గిన్నెకోడి గుడ్లు ఉన్నాయి, ఇందులో కంస గుడ్లు ఉన్నాయి. ఇవి ఒక రకమైన నాటుకోడి గుడ్లు అనమాట. ఇవి కంస గుడ్లు. ఇవన్నీ మనం మిషన్లో పెడతాం. ఇప్పుడు మనకేంటంటే ఇలాంటి గుడ్లు ఒక నెలకి ఐదు కోట్ల గుడ్లు కావాలి. క్లియర్గా వినండి, ఎన్ని కావాలంటే ఐదు కోట్ల గుడ్లు కావాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ గవర్నమెంట్కి ప్రామిస్ చేస్తున్నాము. గవర్నమెంట్కి రెండు ప్రాజెక్టులు అంటే మధ్యాహ్న భోజన పథకంలో ముఖ్యమంత్రి గారికి మనం విన్నపించేది ఏంటంటే, సార్ మా ప్రాజెక్ట్ ఇంత పెద్దగా ఉంది, ఇంతమందికి ఇచ్చి సేవ చేస్తున్నాము, వాళ్ళు ఇచ్చిన దాంట్లో మాకు డబ్బులు మిగులుతున్నాయి కాబట్టి ఇన్ ఫ్యూచర్లో ఎవరైతే పిల్లలు విద్యావంతులు ఉంటారో వీళ్ళకి మంచి పౌష్టికాహారం అంటే హెల్దీ ఫుడ్ ఇస్తేనే వాళ్ళు ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారో, ప్రైవేట్ స్కూల్ వాళ్ళంటే ఓకే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు, కానీ గవర్నమెంట్ స్కూల్లో ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి కంప్లీట్గా మనం హెల్దీ ఫుడ్ ఇవ్వగలిగితేనే ఏదన్నా సరే ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ఒక నెలకి దగ్గర దగ్గర మేము గవర్నమెంట్ కోసం అని చెప్పేసి మూడు లక్ష మూడు కోట్ల గుడ్లు ఎవరైతే మధ్యాహ్నం పూట గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నారో వీళ్ళకి మూడు కోట్ల గుడ్లు మనము మంత్లీ మంత్లీ ఇస్తాము. దాంతోపాటు మధ్యాహ్నం భోజనంతో పాటు ఏదైతే మాకు పచ్చడి కంపెనీకి మీరు సపోర్ట్ మధ్యాహ్నం భోజనం పథకంలో ఏదైతే మీరు మధ్యాహ్నం ఇస్తాం అంటే మధ్యాహ్నం భోజనం పెడుతున్నారో దాంట్లో నాటుకోడి గుడ్డుతో పాటు మీరు మా పచ్చడి కంపెనీ కోసము లేకుంటే ఎంతమందికి ఉపాధి కోసము మీరు సపోర్ట్ చేశారు కాబట్టి ఖచ్చితంగా మేము ప్రతి స్కూల్లో ఉన్న పిల్లలకి ఒక చికెన్ ముక్క అంటే చికెన్ పికెల్తో పాటు దాంట్లో గ్రేవీ అంటే మధ్యాహ్న భోజనంలో ఓన్లీ పప్పుచారే కాకుండా గుడ్డుతో పాటు నాటుకోడి గుడ్డుతో పాటు పచ్చడి కూడా మేము ఫ్రీగా ఇస్తాము. ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారో అంతమంది స్టూడెంట్కి సపోర్ట్ చేస్తామని చెప్పామన్నమాట. రైట్. ఇప్పుడు దీంట్లో మనకి రెవెన్యూ మీరు గవర్నమెంట్కి ఫ్రీగా ఎందుకు ఇస్తారు, గవర్నమెంట్ చేయలేని పని మీరు ఎందుకు చేస్తారని చెప్పేసి చాలామంది కామెంట్ చేశారు, లేకపోతే అడిగారు, క్వశ్చన్ చేశారు. ఎందుకంటే నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను, నేను ఇరవై లక్షల మంది కాదు మొత్తం మన ఇండియాలోనే రెండు కోట్ల మందికి ఉపాధి కల్పిస్తానని చెప్పాను. ఎంప్లాయ్మెంట్ కాదు ఉపాధి, అది మామూలుగా ఎంప్లాయ్మెంట్ కావచ్చు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకొచ్చు. దీంట్లో మన దగ్గర ఉన్న ఫస్ట్ ప్రాజెక్ట్ ఏంటి, ఆల్మోస్ట్ దీంట్లో నాన్ వెజ్ పికల్స్. అంటే దీంట్లో ఇప్పుడు ఏముంది, ప్రతి ఒక్కరు ఎవరైతే నాలెడ్జ్ ఉందో ప్రతి ఒక్కరు ఇలా ఇరవై రూపాయల ప్యాకెట్లు తీసుకోవచ్చు, లేదా ఇది టూ హండ్రెడ్ గ్రామ్ బాటిల్, ఇలా రెండు వందల గ్రాముల బాటిల్ ఉంటుంది, అర కేజీ బాటిల్ ఉంటుంది, కేజీ బాటిల్ ఉంటుంది. దీంట్లో డీలరా, డిస్ట్రిబ్యూటరా, ఫ్రాంచైజా, మీరు ఇలా టేబుల్ మీద పెట్టి అమ్ముకుంటారా, మీ చుట్టుపక్కల ఉన్న పల్లెలకు తిరిగి తిరిగి అమ్ముకుంటారా, ఏదన్నా కానీ ఇవి ఇచ్చే దానిలో మాకు రెవెన్యూ జనరేట్ అవుతుంది. ఎందుకంటే ఈ రోజు రేపు ప్రతి ఒక్కరు డైలీ చికెన్ కర్రీ చేసుకోలేరు, కానీ ఓన్లీ నాన్ వెజ్ పికల్ పప్పు చేసుకున్నా ఏది చేసుకున్నా మిగులుతుంది. కాబట్టి ఫస్ట్ ఒక పదివేలు పెట్టి మీరు ట్రయల్ వేయండి, ఒక మూడు నెలలు అమ్మండి. మూడు నెలలు అమ్మినాక మీ బ్యాంకర్ అంటే మీ దగ్గరలో ఏ బ్యాంకు లోన్ ఇస్తుందో మేము ఎంక్వైరీ చేసి కనుక్కొని మీకు నాబార్డ్ బ్యాంక్ లోన్ కానీ, ప్రధానమంత్రి పిఎంఈజీ కానీ, ఎంఎస్ఎంఈ లోన్ కానీ పది లక్షలు, ఒక లక్ష రూపాయల నుండి పది లక్షలు లోన్ వస్తుంది. ఇప్పుడు నేను చెప్పబోయే ప్రాజెక్టులు అన్నిటికీ లోన్ వస్తుంది. మీకు వే తెలియట్లేదు, ఎవడు రాడు, మీ జీవితాలు ఎవడు మార్చలేడు. ఇంకా నేను చెప్పినా కూడా మీ జీవితాలు మారలేదు, లేకపోతే మీరు మారలేరు అంటే ప్రపంచంలో మీరు ఎవ్వరూ మార్చలేరు. ఎందుకంటే నేను ఆల్రెడీ సబ్జెక్ట్ ఓరియంటెడ్గా చాలా చెప్తున్నాను. ఒక మీరు పదివేలు పెట్టేసి స్టార్ట్ చేసుకుంటే మీకు పది లక్షల రూపాయలు ఫ్యూచర్లో లోన్ వస్తుంది, కంటిన్యూ చేసుకోమంటున్నారు. కానీ అదే బురదలో ఉంటున్నారు. ఇంకా అంటే జనాలు బాగా ఉచితాలకు అలవాటు పడిపోయారు కాబట్టి ఎవరు కూడా వాటికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఎవరు చూపించినా చూపించకపోయినా మా వరకైతే మేము గవర్నమెంట్కి కానీ లేదా దేశానికి కానీ ఎంత సేవ చేయాలంటే ప్రపంచం మొత్తం మన ఇండియా మొత్తంలో ప్రతి ఊర్లో నాకు ఈ హబ్ ఉంటుంది అనమాట. ఒకటి స్కిల్ డెవలప్మెంట్ కాలేజు, రెండు రీసెర్చ్ సెంటరు, మూడు నాన్ వెజ్ పికల్స్, నాలుగు వచ్చేసి మన ఈ మిల్లెట్ రిలేటెడ్ జొన్న రొట్టెలు, ఐదు డ్రై మీటు, ఆరు వచ్చేసి గుడ్లు. దాంట్లో నెక్స్ట్ వచ్చేసి ఈ జొన్న రొట్టెలు. అంటే ఇవి డెడికేటెడ్ ఎందుకు ప్లాన్ చేసామంటే ఈ రోజు రేపు మీకు హాస్పిటల్లో కానీ ఇంట్లో కానీ లేదంటే ఉన్నారు అంటే రోగాలు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎర్లీ మార్నింగ్ షుగర్ పేషెంట్లు ఏంటంటే రెగ్యులర్ మీరు ఇన్సులిన్ వేసుకోవాలన్నా టాబ్లెట్ వేసుకోవాలన్నా డైలీ ఇడ్లీ తినలేము, డైలీ దోశలు అట్లా తినలేము. కాబట్టి ఇప్పుడు ఈ రొట్టెలు ఒక ఐదు రొట్టెలు కలిపి రెండు వందల రూపాయలకి, అంటే ఇది డ్రై డ్రై రొట్టె అనమాట. మొత్తం చూసారు కదా, ఇలా ఈ పెద్దగా ఎండబెట్టేసి ఒక రొట్టె తింటే చాలు మీకు. అంటే పేషెంట్లు మార్నింగ్ అంటే కర్రీ ఏం అవసరం లేదండి దీన్ని. ఒకవేళ అవసరం అనుకుంటే దీన్ని కొద్దిసేపు ఇలానే తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అలా కాదనుకుంటే ఇది దీని మీద ఆల్రెడీ దీని మీద కారం అంటారు దాన్ని, ఏదైతే స్పైసీ రాసి ఉంటుంది అది డైరెక్ట్గానే తినొచ్చు. తిన్నాకైనా సరే మీరు నాటుకోడి గుడ్డు తినొచ్చు. ఇట్లా ఈ ఐదు రొట్టెలు రెండు వందల రూపాయలు. ఎక్కడ మీరు ఇండియాలో కాదు వరల్డ్ వైజ్ ఎక్కడ ఆన్లైన్లో ఆర్డర్ చేసినా మాకు కాల్ చేసినా సరే నా number six three zero three four seven three eight nine three. ఏ నంబర్ కా ఈ నంబర్ కాల్ చేస్తే మీకు ఎక్కడున్నా సరే డెలివరీ ఛార్జెస్ మీరు పెట్టుకుంటే ఎలాంటి పేషెంట్ కైనా సరే ఇవి మినిమం అంటే రెండు వందల రూపాయలకి ఐదు రొట్టెలు ఎండబెట్టేసి మీకు అక్కడ పంపిస్తాము ఖచ్చితంగా. అట్లా ఇదేంటంటే మా దగ్గర ఉన్న ఇప్పుడు అంటే డ్రై మీట్ లేదు, ఇంకా మాకు వర్క్ నడుస్తూ ఉంది. ఇప్పుడు దీంట్లో మీరు డీలరు, డిస్ట్రిబ్యూటరు, ఫ్రాంచైజ్ తీసుకోవచ్చు. పచ్చళ్ళలో కూడా డీలరు, డిస్ట్రిబ్యూటర్, ఫ్రాంచైజ్ తీసుకోవచ్చు. ప్లస్ ఈ గుడ్లు మొత్తం కలిపి డీలర్, డిస్ట్రిబ్యూషన్, ఫ్రాంచైజ్ తీసుకోవచ్చు. లేదు ఈ ప్రొడక్టివిటీ మొత్తం తీసుకొని అయినా సరే మీరు సర్టన్ అమౌంట్ పదివేల కంటే ఎక్కువ తీసుకుంటా అంటేనే మీకు కాల్ చేయండి, శాంపుల్ కింద అయితే పంపిస్తాం. కానీ ఒకవేళ డీలర్షిప్ డిస్ట్రిబ్యూషన్ అయితే ఎంఆర్పి అంటే దానికి ఎంఆర్పి వేరే ఉంటుంది. ఇప్పుడు మాకు ఇవన్నీ చేయడానికి ఇప్పుడు ఈ రొట్టెలు ఉన్నాయి కదా, ఓన్లీ మనకు హైదరాబాద్కి బెంగళూరుకి ఆన్లైన్లో మనం సర్వీస్ చేయాలనుకుంటే, అవుట్లెట్లు పెట్టాలనుకుంటే ఎన్ని చేయాలన్నా సరే ఒక రోజుకి మూడు లక్షల రొట్టెలు ఆర్డర్ ఉన్నాయి మనకి. ఓ మూడు రోజులు మూడు లక్షల రొట్టెలు అంటే దగ్గర దగ్గర మీకు నెలకొచ్చి తొంభై లక్షల రూపాయలు. తొంభై లక్షల రొట్టెలు చేయాలంటే ఎంతమంది మ్యాన్ పవర్ కావాలి ఇప్పుడు అర్థం చేసుకోండి. మనం మూడు వందల మంది నుండి ఐదు వందల మందిని ఎంప్లాయీస్ని ఎందుకు తీసుకుంటున్నామంటే, ఇది ఇన్వెస్టర్కి చెప్తున్నాను, ఎంప్లాయీస్కి చెప్తున్నాను, అందరికీ చూసే వాళ్ళందరికీ చెప్తున్నాను. అంటే మనం ఏంది పెద్ద బిజినెస్ కావాలా, ఏదో పెద్ద పెద్ద వస్తువులు తయారు చేయాలని ఏం లేదండి. ఇలా రొట్టెల్లో కూడా మనకు డబ్బులు ఉన్నాయి, అది తెలియదు మీకు. అది కూడా ఇది మనము మామూలుగా అంటే బయట దొరికే రొట్టె కాదండి, దీంట్లో మేము సపరేట్గా ప్రొడక్ట్స్ చేసామన్నమాట. అంటే రాగులు, సజ్జలు, జొన్నలు, దాంట్లో కావాల్సిన సాల్టు, ఇది ఎన్ని రోజులు నా సంవత్సరం రోజులు ఉన్నా సరే ఇది బూజు పట్టదు, గుర్తుపెట్టుకోండి. మీరు ఒకసారి మేము ఎండబెట్టినాక ఇది సంవత్సరం రోజులు ఉన్నా బూజు పట్టదు. దీనిలో సోలార్ డ్రైయర్లో పెట్టుకుంటారా, బయట రోడ్డు మీద ఎండబెట్టుకుంటారా? అట్లానే ఏంటంటే మేము ఇంట్లో ఎవరైతే ఇంట్లో ఖాళీగా ఉంటారో వాళ్ళకు కూడా ప్రాజెక్ట్ ఇస్తున్నాం. అమ్మ మీరు ఇన్ని జొన్న రొట్టెలు చేసేసి మాకు ఇవ్వాలి, పిండి ఎంత అవుతుందో రేట్ ఎంత అవుతుందో మాకు తెలియదు. కానీ అంటే ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ టైప్ అనమాట. కన్జంప్షన్ ఎక్కువ ఉంది. ఇప్పుడు మేము డీమార్ట్, మోరు, స్పెన్సరు, రత్నదీప్, పాలిమర్స్ అన్ని సూపర్ మార్కెట్కి రొట్టెలు పంపిస్తున్నాను. ఈరోజు మీరు చూస్తే ఎక్కడ కూడా ఇట్లాంటి రొట్టెలు సూపర్ మార్కెట్లు అమ్మరు, అసలు ఎవరు అమ్మరు. నేనే పిచ్చోన్నేలే, కానీ మన పిచ్చిని ఏంటంటే క్యాష్ చేసుకుంటున్నాము, లేకుంటే ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాము. ఇట్లా పిచ్చోళ్ళం కాబట్టి ఇట్లా రొట్టెలు, ఇలా నాన్ వెజ్తో పచ్చళ్ళు, తర్వాత ఇట్లాంటి గుడ్లు, ఒక ఆరేడు రకాల గుడ్లు. ఇన్ ఫ్యూచర్లో మనం సంపద సృష్టించాలి, ఎంప్లాయ్మెంట్ సృష్టించాలి. ఇది బయటి దేశంలో దుబాయ్, ఖతార్, ఏ దేశం కన్నా ఒకసారి ఆలోచించండి. నిజంగా అన్ని దేశాలకి ఇలా ఎండబెట్టిన రొట్టెలు మనం సప్లై చేయగలిగితే ఎన్ని వేల కోట్ల మార్కెట్ ఉంది, ఎంత పెద్దగా ఉంది. ఇప్పుడు నా దగ్గర కూర్చొని చేయడానికి ఇవి హోమ్ మేడ్ అంటే హ్యాండ్ మేడ్. ఈ జొన్న రొట్టె అనేది మిషన్లతో వర్కౌట్ కాదండి మనకి, కాబట్టి హ్యాండ్ మేడ్. అందుకు ఇందులో ఒక వంద మంది ముసలి వాళ్ళని, అంటే ఆల్మోస్ట్ ఫార్టీ ప్లస్ ఉన్న వాళ్ళని వంద మందిని ఈ రొట్టెలు చేయడానికే పెట్టుకున్నాను. అది కూడా మనము కట్టెల మీద ఈ రొట్టెలు కాల్చి అమ్ముతాం అనమాట. మళ్ళీ దీంట్లో కావాలా, ఇది షుగర్ పేషెంట్ల కోసము. ఇది హాస్పిటల్లో ఉన్న వాళ్ళు కానీ, ఇంట్లో షుగర్ పేషెంట్లు కానీ, ఏ రోగం ఉన్న వాళ్ళు కానీ, చిన్న పిల్లలకి ఎర్లీ మార్నింగ్ హెల్త్ పరంగా కానీ ఇది తినొచ్చు అనమాట.
అయితే ఇవి ఐదు రొట్టెలు మనం ఏం చేస్తున్నాం అంటే ఐదు రొట్టెలు ఒక ప్యాక్ చేసేసి ఎక్కడికైనా డెలివరీ ఇస్తున్నాము. దీని కాస్ట్ వచ్చేసి రెండు వందల రూపాయలు ఐదు రొట్టెలు ఇస్తున్నాం మనం. డ్రై చేసి man power cost, overheads, delivery delivery charge separate ఉంటుందండి మీకు. కాబట్టి ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే నా నంబర్ కాల్ చేయొచ్చు. దాంతోపాటు ఖాళీగా ఉన్నామని బాధపడకుండా ఇప్పుడు ఎంప్లాయీస్ కూడా చెప్తున్నాను, ఇదే వీడియోలో ఆల్రెడీ ఎంప్లాయీస్ కూడా కవర్ అవుతున్నారు. మనం ఇలా పచ్చళ్ళు చేస్తాం. ఈ ప్యాకెట్స్ ఇరవై రూపాయలకి మనం చికెన్ పచ్చడి లేదా చేపల పచ్చడి, రొయ్యల పచ్చడి ఉంటుంది. సూపర్ మార్కెట్కి వచ్చేసి ఈ బాటిల్స్ వెళ్ళిపోతాయి మనకు. బయట దేశం వచ్చేసి కేజీ బాటిల్, అర కేజీ బాటిల్ వెళ్తాయి. రేపొద్దున పదమూడు, పద్నాలుగు, పదిహేను కూడా మనకి ఈవెంట్ ఉంది. ముఖ్యమంత్రి ఎందుకు రావాలంటే సార్ మా దగ్గర రాయలసీమలో రాళ్ళు అమ్మడం కాదు, జొన్న రొట్టెలు అమ్మితే మనకి ఇన్ని ఇంత డబ్బు వస్తుంది, ఈ అమ్ముకున్న ఇన్ని డబ్బు వస్తుంది. దాంతోపాటు మేము స్కూల్ పిల్లలకి ఇంతమందికి ఇన్ని రకాల గుడ్లలో నాటుకోడి గుడ్లు రెగ్యులర్గా మేము ఇదిగోండి ఈ స్కూల్కి వెళ్ళే ఇవన్నీ ఇదే అంటే బాయిలర్ గుడ్డు ఎప్పుడైనా మంచిది కాదు కాబట్టి మేము నాటుకోడి గుడ్లు ఇస్తాము. అంటే దగ్గర దగ్గర ఆరు కోట్ల కోళ్ళు, సిక్స్ క్రోర్స్ కోళ్ళను పెంచితే మనకు మూడు కోట్ల మూడు కోట్ల గుడ్లు వస్తాయి మంత్లీ. అంటే యావరేజ్గా లెక్కేసుకుంటున్నాం. అంటే ఇంత పెద్ద ప్రాజెక్టు ఇది ఆల్మోస్ట్ ఇన్ ఫ్యూచర్లో గవర్నమెంట్కి, స్టేట్ గవర్నమెంట్కి కానీ సెంట్రల్ గవర్నమెంట్కి కానీ ఉపయోగపడేదే కాబట్టి పదకొండు నెలల తర్వాత దీన్ని పబ్లిక్ లిమిటెడ్ చేసేద్దాం అనుకున్నాము. అంటే నాకు ఎలాంటి అధికారం ఉండదు. పదకొండు నెలల లోపల నాకున్న హెడేక్లన్నీ తీర్చుకొని ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మొత్తం ఒక సెటప్ చేసి దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అంటే not only ఆంధ్రప్రదేశ్లో కాకుండా రాయల్ మీకు హైదరాబాద్లో కానీ, బెంగళూరులో కానీ, కర్ణాటక, యూపీ, కలకత్తా అంటే ప్రతి చోట మీకు ఎంప్లాయీస్ ఎంప్లాయ్మెంట్ కావాలా, ఫుడ్ కావాలా. ఇదంటే ఈ ప్రొడక్ట్ అంతా ఎఫ్ఎంజీసీ అంటే షుగర్ పేషెంట్లు మొత్తం భారతదేశం మొత్తంలో నూట నలభై కోట్లలో టెన్ పర్సెంట్ షుగర్ పేషెంట్లు ఉన్నారు. అంటే నా పద్నాలుగు దగ్గర దగ్గర పది పదిహేను కోట్లు వేసుకుందాం. పదిహేను కోట్ల మందికి రోజు ఒక రొట్టె వేసుకుందాం. యావరేజ్గా మార్నింగ్ పూట ఒకటే రొట్టె వేసుకుందాం. ఒకటి into almost thirty days one మంత్కి వేసుకోండి. వన్ మంత్కి ఎన్ని రొట్టెలు కావాలా, దాంట్లో ఎంత మనీ జనరేట్ అవుతుంది, ఎంతమంది మ్యాన్ పవర్ కావాలా, ఎంతమంది పండియాలా, ఎంతమంది రైతులు కావాలా. మళ్ళీ వీళ్ళన్నిటికీ దాంతోపాటు ఈ పచ్చళ్ళు అమ్ముతున్నాము, ఈ గుడ్లు అమ్ముతున్నాము. అంటే జనాలు ఏంటంటే ఏదో ఊరగాయల కంపెనీ చిన్న పెట్టారు, ఎంత నమ్మడానికి లేదు, లేకుంటే ఇంతమందిని తీసుకొని వీళ్ళు ఏం చేస్తున్నారు, జాబుల కోసమని డబ్బులు తీసుకుంటున్నారు, అంటే క్రియేట్ చేస్తూ ఉన్నారు. నా I don't care anybody, నేను ఎవరిని కేర్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నా విజను, నా ప్రాజెక్టు. ఎందుకంటే ఈ రొట్టెల కోసం అని చెప్పేసి మా ఫాదర్ని చూసి ఇన్స్పైర్ అయ్యాను. ఆయన డైలీ ఎర్లీ మార్నింగ్ ఇట్లా తినేవాడు ఇన్సులిన్ వేసుకున్నప్పుడు. ఈ పచ్చళ్ళు అంటారా, నేను ఫార్మింగ్లో బాగా దెబ్బతిని లాస్ అయిపోయి అవి చనిపోతూ ఉంటే ఏం చేయాలో అర్థం కాక ఇవన్నీ తీసుకొచ్చాను అనమాట. నాటుకోడి గుడ్లు అంటేనేమో ఇది ఆల్రెడీ మన ఫామ్లో రెగ్యులర్గా ఉండేది. అక్కడ కన్జంప్షన్ చూశాను కదా, చాలా హెవీ కన్జంప్షన్. మీరు కావాలంటే మీరు ట్రై చేయొచ్చు. మీ ఊర్లో డైలీ తిరిగి ఎవరినైనా గుడ్లు ఇవ్వమని చెప్పండి. ఒకసారి ఇస్తారు, రెండు సార్లు ఇస్తారు, మళ్ళీ గుడ్లు ఇవ్వరు. అట్లాంటిది మనం ఏం చేస్తున్నాం అంటే గవర్నమెంట్కి అంటే ఇన్ ఫ్యూచర్లో చదువుకున్న పిల్లలకి ప్రతి స్కూల్ స్కూల్ స్కూల్కి వెళ్ళే స్టూడెంట్స్కి ప్రతి ఒక్కరికి మనం ఈ గుడ్లు ఇచ్చేసి వాళ్ళని మోటివేట్ చేయాలన్న ఆలోచనలో ఉన్నాము. కాబట్టి ఎంప్లాయీస్ కూడా చెప్తున్నాను కదా, ఇన్ ఫ్యూచర్లో మనం తీసుకున్న మూడు వందల మంది, ఇప్పుడు మూడు వందల మందిని సెలెక్ట్ చేసేసాము. ఈ మూడు వందల మంది స్టెప్ బై స్టెప్గా ఒక టీం మొత్తము జొన్న రొట్టెలు చేస్తుంది, ఒక టీం మొత్తం పచ్చడి చేస్తుంది, ఒక టీం మొత్తం డ్రై మీట్ చేస్తుంది, ఒక టీం మొత్తం ఈ కోళ్ళ కోసం వాటికి దానా వేసి నీళ్ళు వేసి గుడ్లను నీరేసి నీట్గా కడిగేసి వాటిని ప్యాక్ చేసేసి మనం బయట సూపర్ మార్కెట్కి అమ్ముతాము. ఎక్కడ సూపర్ మార్కెట్లో కూడా గుడ్లు ఇలా నాటుకోడి గుడ్లు దొరకవు. లీషియస్, మస్తాను, టెండర్ ఆన్లైన్లో ఒక పది కంపెనీలు ఉన్నాయి. ఆఫ్లైన్లో అయితే మీకు ఎన్ని సూపర్ మార్కెట్ ఎన్ని స్టోర్స్ ఉన్నాయో కూడా తెలీదు. కాబట్టి దీనికి రీసెర్చ్ అంటే ఈ గుడ్డు నిల్వ ఎన్ని రోజులు ఉంటుందని మనం స్టోర్ చేసి చూస్తాము. దాని వెయిట్తో పాటు అంటే ఒక రీసెర్చ్ ల్యాబ్ రీసెర్చ్ ల్యాబ్ పెడుతున్నాము. ఇది న్యాచురల్ అంతే, మనం ఏం తయారు చేయట్లేదు, మనం ఏం చేయట్లేదు. ఉన్న కోడిని జాగ్రత్తగా కాపాడుకుంటే కోడి మనకు లక్షలు కాదు కోట్లు సంపాదించిస్తుంది. ఈ చాలా ఈ వచ్చిన అమౌంట్ ఏంటంటే మేము ట్యాక్స్లు కట్టి జనాలకి ఎందుకు వేస్ట్ చేయడం కంటే గవర్నమెంట్కి డైరెక్ట్ మేము గవర్నమెంట్కి హామీ ఇస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఇనాగ్రేషన్ టైంలో పద పదకొండు నుండి పద పదిహేనో తారీఖు లోపల ఎప్పుడైనా రావచ్చు. ఈ టైంలో ఏంటంటే వాళ్ళకి డైరెక్ట్ ఇన్ఫార్మ్ చేస్తున్నాం, సార్ ఇప్పుడు చదువుకునే వీళ్ళు పిల్లలు ఎవరైతే ఉన్నారో మీరు పదిహేను వేలు ఇస్తారో ఇయ్యరో మనకు ఇప్పుడే మాకు ప్లానింగ్ లేదు, కానీ కానీ ప్రతి స్టూడెంట్స్కి వాళ్ళ ఆరోగ్యం కోసం ఆలోచించి మధ్యాహ్న భోజన పథకంలో నెక్స్ట్ అంటే ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ పట్టొచ్చు, మాకు వన్ ఇయర్ పట్టొచ్చు ప్రొడక్షన్ మొత్తం తీయాలి అంటే మా ఇండస్ట్రీ స్టార్ట్ అయినాక మేము ఇప్పుడైతే మీకు హామీ ఇస్తున్నాము, ఈ ఉన్నన్ని రోజులు మా ఇండస్ట్రీ సంస్థ ఉన్నన్ని రోజులు ఫార్మర్కి సపోర్ట్ చేసి ఫార్మర్కి లోన్ ఇప్పించి, మనము ఆల్రెడీ చూసాం కదా, ఈ ఫార్మర్కి ఇలా పిల్లలు ఇచ్చేసి మాకు కావాల్సిన పిల్లలు మేము ఉంచేసుకొని ఆల్మోస్ట్ తర్వాత మిగిలిన అన్ని ఒక నెలకి యావరేజ్గా మొత్తం పది లక్షల మంది పిల్లలు అనుకుంటే ఒక్కొక్కరికి నెలకి ఒక స్కూల్ ముప్పై లక్షల నుండి మూడు కోట్ల గుడ్లు కావాలి. ఆ మూడు కోట్ల గుడ్లు మేము ఫ్రీగా స్పాన్సర్ చేస్తాము ఖచ్చితంగా. దాంతోపాటు ఏంటంటే పాపం మధ్యాహ్నం పూట వీళ్ళు తినడానికి ఏమీ లేదు కాబట్టి ఉన్న పప్పు చారుతో తినకుండా ఒక నీసు ముక్క అయితే మంచిగా నంజుకొని తింటారన్న ఉద్దేశంతో పికిల్ ఆల్మోస్ట్ యాభై వేల కేజీల పచ్చడి నెల నెల మేము ఫ్రీగా ఇస్తాం గవర్నమెంట్కి, విత్ చికెన్ వన్ పీస్ చికెన్తో. అది చికెన్ కంపెనీలు నాకు సపోర్ట్ చేసినా చేయకపోయినా కాస్ట్ ఎంత ఉన్నా సరే నేను ఫార్మింగ్ చేసినా సరే ఖచ్చితంగా జనాలకి ఏదో హెల్ప్ చేస్తాను. దాంతోపాటు హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరికీ ఇది ఈ జొన్న రొట్టె ప్లస్ నాటుకోడి గుడ్డు. మా బిజినెస్ డెవలప్ అయినాక ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఎర్లీ మార్నింగ్ టైం కల్లా ప్రతి ఊర్లో ఒక అవుట్లెట్ ఉంటుంది. ఈ అవుట్లెట్ నుండి ఒక సమాజ సేవ చేయాలి మనము, సామాన్యులకు కానీ ఎవరికైనా సరే హెల్త్ పరంగా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి అని చెప్పి ప్రతి ఊర్లో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో ఒకటి, స్కూల్లో ఉంటేనేమో పచ్చడి వెళ్తుంది, గుడ్డు వెళ్తుంది, హాస్పిటల్ ఉంటేనేమో జొన్న రొట్టె వెళ్తుంది, దాంతోపాటు గుడ్డు వెళ్తుంది. ఎందుకంటే పచ్చడి తిని పేషెంట్ తట్టుకోలేడు, అంటే కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా జొన్న రొట్టె ఉంటుంది ఖచ్చితంగా, నాటుకోడి గుడ్డు ఉంటుంది. ఇలాంటి ఒక సమాజ సేవ చేయాలన్న ఆలోచనతో ఈ ఇండస్ట్రీ స్టార్ట్ చేసాము. అందుకే ఇంతమందిని రిక్రూట్ చేసుకొని ప్లాన్ చేసుకున్నాము. ఆల్మోస్ట్ మీకు అందరికీ అర్థమైంది అనుకుంటా జ్యోతి ఫుడ్స్ అంటే ఏంటి, అసలు జ్యోతి ఫుడ్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళకి రెవెన్యూ ఎక్కడ జనరేట్ అవుతుంది. దాంట్లో నేను క్లియర్గా చెప్తున్నానండి. ఆల్రెడీ నా ఇంటి పేపర్లో తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొని, నాకు తెలిసిన వాళ్ళందరితో డబ్బులు తీసుకొని నేను ఇండస్ట్రీ స్టార్ట్ చేశాను. నా దగ్గర కూడా డబ్బులు లేవు, ఉన్న రియాలిటీ అది. ఎందుకంటే ఈ ఇప్పుడు స్టార్ట్ చేసింది ఆల్మోస్ట్ మూడు కోట్ల వరకు మేము ఖర్చు చేసాం. ఈ మూడు కోట్లలో డెబ్బై మంది ఇన్వెస్టర్లు ఉన్నారు. అంటే చాలామంది అడిగారు కాబట్టి ఓపెన్గా చెప్తున్నాను, ఎందుకంటే ఎవరు కొట్టేది లేదు, ఎవరు తిట్టేది లేదు. మా అంటే గవర్నమెంట్ ఒకళ్ళు తెలిసినా లోపల జైల్లో వేస్తుంది, లేకుంటే ఊరేస్తుందేమో, కానీ దానికంటే ఎక్కువ ఏం చేయలేరు కదా. అన్నీ తెగిచ్చే మనం రంగంలో దిగాం. ఎందుకు నేను చేస్తుంది నేను దేశ సేవ, నా జనాలు హెల్తీగా ఉండాలా, నా పిల్లలు ఉన్నట్టు ప్రతి ఒక్కరి పిల్లలు ఉండాలన్న ఆలోచనతో దీన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాను. ఇల్లు పేపర్లు తాకట్టు పెట్టి మరీ డబ్బులు తెచ్చి ఈ ప్రాజెక్ట్ రన్ చేస్తున్నాను. డెబ్బై మంది ఇన్వెస్టర్లు ఉన్నారు. ఆల్మోస్ట్ వాళ్ళ దగ్గర కూడా తీసుకొని మొత్తం రన్ చేస్తూ ఉన్నాము. దేవుడి దయ వలన ఇప్పటి వరకు ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం రాలేదు. మన దగ్గర రిజర్వ్ ఫండ్ ఉంది. లోకల్ ఎంపవరింగ్ కోసం అని చెప్పేసి, మన లోకల్లో సపోర్టింగ్ కోసం అని చెప్పేసి రీసెంట్గా ప్రొద్దుటూరులోనే ఒక ఐదారు మంది ఇన్వెస్టర్లను పెట్టుకుంటున్నాం. ఇంకా తీసుకోలేదు. రేపు టెన్త్ వరకు లాస్ట్ డేటు. మళ్ళీ ఇంకా మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టి అండ్ ఇన్వెస్టర్ని బయట వాళ్ళని ఏమైనా తీసుకోవట్లేదు, కానీ పాత వాళ్ళు ఎవరైనా పెడితే ఉండే వాళ్ళు ఉంటే ఉండొచ్చు. కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు అయితేనేమో మీకు ప్రొద్దుటూరులో వాళ్ళకైతేనే మనం ఆపర్చునిటీ ఇస్తున్నాము. దాంట్లో ఎవరైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే six three zero three four seven three eight nine three call చేయొచ్చు. ఇన్ ఫ్యూచర్లో మీరు కూడా కొత్తగా ఆలోచించండి. మన సంస్థ దగ్గర నుండి లేకపోతే మీరు వన్ ఆఫ్ the partner కావచ్చు, ఇన్వెస్టర్ కావచ్చు, ఎంప్లాయ్ కావచ్చు, లేకుంటే నా వీడియో చూసి నన్ను ప్రమోట్ చేసిన వాళ్ళు కావచ్చు, ఏదన్నా కానీ ఒకటి ఇన్ ఫ్యూచర్లో ఇలాగా విద్యాపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, లేకుంటే రెవెన్యూ పరంగా కానీ ఏదన్నా సరే మేము ఇప్పుడు మీకు చెప్పిన ప్రాజెక్ట్లో చేయగలం అనుకుంటే మీరు వాయిస్ ఓవర్ పెట్టండి. ఫ్రీగా ఉన్నప్పుడు నేను కాల్ చేస్తానండి ఖచ్చితంగా. చూశారు కదా నాకున్న టైం ఎట్లా ఉందంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ రెవెన్యూ ఇది వచ్చేసి ఒక కోటి, వన్ క్రోర్, ఒక నెలకి ఒక కోటి రొట్టెలు కావాలా ఇప్పుడున్న ఆర్డర్. నెక్స్ట్ మంత్ నుండి ఇంకా స్టార్ట్ అంతే. జస్ట్ ఏంటంటే ఓపెనింగ్ అయిన తర్వాత కానీ అలా ఆవేశపడకుండా గమ్మునున్నాం మేము అంతే. కానీ ఇవి ఒక కోటి ఆల్మోస్ట్. ఇవి వచ్చేసి ఇది ఒక కోటి వన్ సిఆర్. ఇంకా ఇవి వచ్చేసి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇది ఒక కోటి. అంటే ఏదైనా సరే వన్ క్రోర్ వరకు మనకు రిక్వైర్మెంట్ ఉంది. ఆ వన్ క్రోర్ రిక్వైర్మెంట్ చేయాలంటే ఐదు వందల మందో మూడు వందల మందో సరిపోరు. ఎంప్లాయీస్ కూడా అదే క్లియర్ చెప్పాను, అమ్మ మీరు అందరు ఏడ కూర్చుంటారో ఏమో తెలియదు కానీ వాళ్ళకైతే మనము మధ్య మార్నింగ్ నైన్ నుండి ఈవినింగ్ సిక్స్ వరకు ఆల్మోస్ట్ వీళ్ళకి టీ ఒక రెండు పూటలు టీ పెడుతున్నాము, మధ్యాహ్నం భోజనం పెడుతున్నాము, వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీ మొత్తం చూస్తున్నాము. ఎందుకంటే ఈ రొట్టెలు పచ్చళ్ళు చేయడానికి మగపిల్లలు అవసరం లేదు, మగవాళ్ళు అసలే అవసరం లేదు. మోసే పని అంతే ఏ పని అయితే ఏమి ఉండదు. ఆల్మోస్ట్ అందరూ లేడీసే ఉంటారు. వాళ్ళ సపోర్టింగ్, లేడీస్ సపోర్టింగ్ అనేది ఫుల్. ఎందుకంటే వాళ్ళు ఎర్లీ మార్నింగ్ లేచినప్పటి నుండి నైట్ పడుకునేంత వరకు భర్త ఉన్నా మెలుకున్నా మెలుకోకపోయినా వీళ్ళు మార్నింగ్ భర్త కంటే ముందు లేస్తారు, భర్త తర్వాత పడుకుంటారు. అంటే ఎవరికి కేపబిలిటీ ఎక్కువ ఉందంటే ఓన్లీ లేడీస్కే ఉంది. టు ఆల్మోస్ట్ మన దగ్గర ఉన్నదంతా ninety five percent women empowering, అంటే లేడీస్కే ఉద్యోగాలు ఇస్తున్నాము. కాబట్టి ఉద్యోగాల కోసం అనుకుంటే ప్రొద్దుటూరు లోకల్ లొకాలిటీ అయితేనే మనం ఇస్తున్నాం అనమాట. కాబట్టి ఫిఫ్టీన్ తర్వాత నుండి చాలా బిజీగా ఉంటాము. ఇప్పటి వరకు మనం ఓన్ మార్కెట్ అంటే ప్రతి ఊర్లో విలేజ్ కనెక్టివిటీ పేరు మీద మనము స్టాల్స్, ఓన్ స్టాల్స్ మనమే పెడుతున్నాము. ఓన్ ప్రొడక్టివిటీ హాస్పిటల్కి మనమే వెళ్ళాలి, హాస్పిటల్కి మనకి వెళ్తాయి, స్కూల్కి మనకి వెళ్తాయి. దీంతోపాటు మనం ఎక్కడెక్కడ సేల్ చేయాలో అక్కడక్కడ కూడా సేల్ చేసుకుంటాం, సేలింగ్ పాయింట్స్ ఉంటాయి. కాబట్టి కొద్దిగా బిజీ ఉంటాను. కాబట్టి మ్యాక్సిమం వీలైనంత వీలైనంత నాతో మాట్లాడడానికి అవాయిడ్ చేయండి. మాట్లాడమని చెప్పట్లేదు, బట్ టైం పాస్ చేయొద్దు, కంప్లీట్గా టైం పాస్ చేయొద్దు. ఏదో చూసాము టైం పాస్ చేస్తున్నాం అట్లా కాకుండా మాకున్న ప్రాజెక్టులు చాలా పెద్దవి, ప్రపంచాన్ని షేక్ చేయగల కెపాసిటీ ఉంది వాటికి. దీన్ని ఎందుకంటే ఏది లేనప్పుడు ఓల్డెన్ డేస్లో మీకు రాగులు, సజ్జలు, కొర్రలు వీటితో రొట్టెలు తిని సంగటి తిన్న వాళ్ళే, అప్పుడు వాళ్ళే హెల్తీగా బతికారు. కాబట్టి ఆ ఓల్డెన్ డేస్ని మళ్ళీ నేను ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను.
చూడంగా చూడంగా నిజంగా ఒక పిచ్చి ఆసుపత్రిలో మనం పనిచేస్తున్నామన్న ఫీలింగ్ వస్తుంది జనాలకి. ఎందుకంటే నా చేసే ప్రోడక్ట్లు కానీ నేను చేస్తున్న ప్రోడక్ట్లు కానీ అన్నీ కొద్ది వెరైటీగా ఉంటాయి, విచిత్రంగా ఉంటాయి. కానీ ఇది దేశ భవిష్యత్తును మార్చగల కెపాసిటీ, అంతా అంత రెవెన్యూ జనరేట్ చేయగల కెపాసిటీ దీనికి ఉంది. కాబట్టి వీలైనంత మంది నాకు సపోర్ట్ చేయండి, సాయం చేయండి. Right, thank you.
Complete. అయితే మేము ఇక్కడ స్టార్ట్ చేసినా మేము అనుకుంది వేరు, గవర్నమెంట్ ఉన్న ప్రెషర్ వేరు. అంటే మీరు ఇలానే తీసుకోవాలా, ఇలాగనే చేయాలా, ఇట్లానే చేయాలా, సరే టర్మ్స్ అండ్ కండిషన్స్కి లోబడి మనం రన్ చేసుకోవాలా. మాక్సిమం ఇప్పుడు ఇక్కడ ఉన్న సిచ్యువేషన్లో మూడు వందల మంది నుండి ఐదు వందల మంది తీసుకుంటాం. అది కూడా ఏంటంటే కేటగిరీ వైజ్గా తీసుకుంటాం. మేబీ క్వాలిఫికేషన్ ఉండొచ్చు, క్వాలిఫికేషన్ లేకపోయినా సరే అరవై ఐదు సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా జాబ్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అంటే మాకు జాబ్ రాలేదని బాధపడదు. అంటే మీ దగ్గర ఉన్న నాలెడ్జ్ ఏదైతే ఉందో దాన్ని మేము తీసుకొని దీన్ని ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్ అంటే అన్ని దేశాలకు ఇక్కడ నుండి ఎక్స్పోర్ట్ చేస్తాం. మనం ట్రైనింగ్ ఇస్తాము. చదువుకున్న వాళ్ళకి ఒక కేటగిరీలో ఉంటుంది, చదువు రాని వాళ్ళకి ఒక కేటగిరీలో ఉంటుంది. తర్వాత డిపార్ట్మెంట్ వైజ్గా కొంతమంది టీమ్ లీడర్స్ ఉంటారు. ఏంటంటే మగవాళ్ళు ఎక్కడైనా చేయొచ్చు, ఆడవాళ్ళు ఏంటంటే బయటికి పోలేరు కాబట్టి లొకాలిటీని బట్టి మేము ప్లాన్ చేసుకుంటున్నాము. ఇది కాకుండా ఇంకో తొమ్మిది బ్రాంచ్లు ప్లాన్ చేస్తున్నాము. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్. అంటే మీరు అందరూ ఇప్పుడు తీసుకున్నా సరే పదకొండు నెలలు మా కంపెనీ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది కంప్లీట్గా. అంటే కాబట్టి లక్ష రూపాయలు కావాలి. మేము అట్లా అనుకుని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. మాక్సిమం ఇంకా మేము సీఎంని కలవలేదు. వరదరాజు దగ్గర నుండి కానీ వాళ్ళ కొడుకు దగ్గర నుండి కానీ ఇక్కడ ఉన్న లొకాలిటీలో ఉన్న సపోర్టింగ్ మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఏ డిపార్ట్మెంట్ ఉన్నా సరే ఇప్పటి వరకు మనకు సపోర్టింగ్ బాగుంది. పదకొండు ఎమ్మెల్యేని తీసుకొని రా, మన సీఎంని తీసుకొని రావాలి. ఆయన చేతుల మీదుగా మీకు జాబ్ లెటర్ జాబ్ లెటర్స్ ఇవ్వాలని చెప్పి ఆలోచనతో ఉన్నాం మేము. మీరందరూ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే, అంటే ఈరోజు వచ్చారు, మళ్ళీ మేము కాల్ చేస్తాం అందరికి. ఉన్న వాళ్ళందరినీ తీసుకుంటామని కాదు, కానీ ఫస్ట్ ఒక వంద మంది, సెకండ్ స్టెప్లో మళ్ళీ వంద మంది, రెండు వందల మంది. ఎందుకు రమ్మన్నామంటే రేపు సీఎం వచ్చినా సరే, లేదా మేనేజ్మెంట్లో మంత్రివర్గంలో ఎవరు వచ్చినా సరే, సార్ మనం ఇంతమంది ఆడవాళ్ళు నాలెడ్జ్ ఉండి ఇలా పక్కన ఉండిపోయారు, మళ్ళీ మాకు అవకాశం ఇస్తే, మాకు ల్యాండ్ ఇస్తే, లేదా సోర్స్ ఇస్తే, ఎందుకంటే ఈ ఈ